శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు 12, 13, 14, 15 సర్గలు చెప్పుకుంటున్నాం. ఇంకా రావణాసురుడు అందరినీ కలుసుకోవాలని చెప్పి సమావేశపరిచాడు. సమావేశపరిచిన తర్వాత ప్రహస్తుడిని పిలిచాడు. పిలిచి సేనాధిపతి అతన్ని పిలిచి, మన రాజ్యంలో వెలుపల లోపల అంతా కూడా కట్టుదిట్టంగా అన్ని ఏర్పాటు చేయవలసింది, రక్షణ వ్యవస్థను చూసుకోవాల్సిందని చెప్పి చెప్పాడు. చెప్పగానే ఆయన చెప్పిన ప్రకారమే ప్రహస్తుడు వెళ్ళి ఆ అంతఃపురం బయట లోపల రాజ్యంలో అంతా కట్టుదిట్టమైన సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. మహాయోధులందరినీ కూడా రక్షించే రకంగా ఏర్పాటు చేశాడు. అప్పుడు తిరిగి వచ్చి రాజు ఆజ్ఞను పాటించి మళ్ళీ రాజు దగ్గరికి వచ్చాడు. వచ్చి చెప్తున్నాడు, ప్రభు మీరు చెప్పినట్టుగా మీ ఆజ్ఞ ప్రకారంగా నేను చేశాను అన్ని పనులు, ఇక మీరు సంకల్పించిన కార్యాన్ని మొదలు పెట్టవచ్చు అని చెప్పాడు. అప్పుడు అందరినీ ఉద్దేశించి సభలో వాళ్ళందరితో మాట్లాడుతున్నాడు ఆ రావణాసురుడు. మిత్రులారా, ధర్మార్థ కామ విషయములయందు క్లిష్ట పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎంత బాగా చెప్తున్నాడు, ప్రియాప్రియములు కానీ, సుఖ దుఃఖాలను కానీ, లాభనష్టాలను కానీ, హితాహితములను కానీ కూర్చి మీరు బాగా ఆలోచించగల సమర్థులు. వాళ్ళని పొగుడుతున్నాడు. మీ వల్లనే నేను అన్ని రాజ్యాలని దేవతలు సహా అందరినీ జయించగలిగాను. కాబట్టి నా కార్యం సఫలం చేయడంలో మిమ్మల్ని మించిన వారు లేరు. ఇంకా నేను సూర్యాది గ్రహాలతో కానీ, మరుద్గణములతో కానీ, ఇంద్రునితో కానీ మీ అండదండలతోనే అందరినీ జయించాను. కాబట్టి నేను చేయదలుచుకున్న ఈ కార్యానికి ఏం కార్యం అనే విషయం ఇప్పుడు తెలియజేస్తున్నాను. ఇంతకుముందే మీకు చెప్పవలసింది, కానీ కుంభకర్ణుడు నిద్రలో మునిగి ఉన్నందువలన ఈ 6 నెలల కాలము నేను మీకు ఆయన నిద్రలో ఉన్నందువల్ల నేను ఈ విషయాలు మీకు చెప్పలేకపోతుంది. ఇప్పుడు 6 నెలల తర్వాత కుంభకర్ణుడు నిద్ర లేచాడు కాబట్టి, ఇప్పుడు నేను మేలుకో ఉన్నాడు కాబట్టి అన్ని విషయాలు మీకు చెప్పదలిచాను. నేను జనక మహారాజు కూతురంటి సీతాదేవిని దండకారణ్యం నుంచి తీసుకుని వచ్చాను, అపహరించి వచ్చాను చెప్పేస్తున్నాడు. ఆమె మీద నా మనసు అయింది. ఆమె చాలా సుందరి, ఆమె చాలా అందగత్తె, ఆమెను మించిన అందగత్తెలు లేరు ఇంకా. అటువంటి ఆమెను నేను ఆమె పొందుకొని నేను తీసుకొచ్చుకున్నాను. కానీ నాకు ఆ మదనతాపం ఎక్కువైంది ఆమెను చూసినప్పటి నుంచి. ఇప్పటిదాకా ఎంత అబద్ధం చెప్తున్నాడంటే తాను చెప్పిన మాటను తిప్పి చెప్తున్నాడు. ఏమని? ఆ సుందరి నన్ను 1 సంవత్సర కాలం గడువు అడిగింది, అందువల్ల ఆమె కోరిక మన్నింపదలిచి నేను సంవత్సరం గడువు ఇచ్చాను, అంతవరకు నిరీక్షిస్తున్నాను, ఈ లోపల నేను తట్టుకోలేకపోతున్నాను, మన్మథ బాధ తట్టుకోలేకపోతున్నాను అని అన్ని కల్పించి చెప్తున్నాడు. తను చెప్పింది ఏంది? తను సీతామాతను బెదిరించి వచ్చాడు, నేను ఇంకా సంవత్సరం కాలం ఇస్తున్నాను టైము, అని బెదిరించిన వాడు ఈయన, అంతే తప్ప ఆమె కాదు. కానీ తిరిగి తిరిగి చెప్తున్నాడు, ఈ విధంగా చెప్తున్నాడు. కాబట్టి ఆమె నాకు అందులకు నేను అంగీకరించి తిని కామవశతే నేను సుదీర్ఘకాలం బడలిపోయినటువంటి గుర్రంలాగా అయిపోయాను, నీ మదనతాపాన్ని తట్టుకోలేకపోతున్నాను అని అందరికి చెప్తున్నాడు. క్రూర జంతువులచే కూడి అలంఘ్యమైన భయంకరమైన మహాసముద్రాన్ని దాటి ఆ వానరులు గాని రామలక్ష్మణులు గాని ఇక్కడికి రాలేరు. కాబట్టి ఆ విషయం అట్లుండగా మనకి ఈ మధ్యనే వచ్చిపోయిన వానరుడు ఉన్నాడు కదా హనుమంతుడు, ఆయన ద్వారా మనం ఉన్న ప్రదేశాన్ని కనిపెట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడానికి సిద్ధమవుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఆ సుగ్రీవుడు, ఆ రాజకుమారులు రాముడు, శ్రీరాముడు, లక్ష్మణుడు వాళ్ళందరూ కలిసి ఆ జలధి మన సముద్రానికి ఆవల తీరంలో చేరి ఉన్నారు అందరూ ఇక్కడికి రావడానికి కోసంగా. కానీ వాళ్ళు ఆ సముద్రాన్ని దాటి ఇక్కడికి రావడం అసంభవమైన విషయం అసలు అని చెప్తున్నాడు. రామలక్ష్మణు కాబట్టి ఆ రామలక్ష్మణుని చంపి తీరాలి, ఆ వానర సైన్యాన్ని తుదముట్టించాలి, ఇదే నా నిశ్చిత అభిప్రాయం చెప్పడం చెప్తున్నాడు. కాబట్టి మీరు దీని విషయం బాగుగా ఆలోచించి సూచించండి. తన నిర్ణయం తీసుకున్నాడు, కానీ వాళ్ళు మాత్రం సలహా అడుగుతున్నాడు. ఇంక ఇవన్నీ చెప్పేసరికి ఒక్కసారిగా కుంభకర్ణుడు చాలా కోపం వచ్చింది. కుంభకర్ణుడికి ఎంత న్యాయంగా మాట్లాడుతున్నాడు కుంభకర్ణుడు. కుంభకర్ణుడు అంటున్నాడు, నీవు రామలక్ష్మణులు వంచించి వారి ఆశ్రమం నుండి సీతాదేవిని అపహరించుకొని వచ్చావు. అదేదో ఆమెను తీసుకుని రాకముందే మాతో మాట్లాడి ఉండాల్సింది, ఇప్పుడు వచ్చి మాతో మాట్లాడుతున్నావు ఈ విషయం గురించి. ముందే కదా మాట్లాడాలా, ఇప్పుడు మాట్లాడితే ఏం నిర్ణయం తీసుకుంటావు ఎలా అడుగుతున్నాడు మాటలు. సీతాపహరణ గురించి మనం ముందు వెనుక ఆలోచించకుండా ఇట్టి పాపకార్యానికి పూనుకున్నప్పుడు ముందుగా ఆలోచించాలి కదా, మాతో ఒక మాట చెప్పాలి కదా, నువ్వు చెప్పకుండా నిర్ణయం తీసుకున్నావు, ఇదేం నిర్ణయం ఇది? కాబట్టి నీవు ఇది ఎట్లా ఉందంటే గతజ సేతు బంధనం వలె ఉంది. అంటే నిరంతరం ప్రవహించిపోయిన తర్వాత నీరు తర్వాత అడ్డుకట్ట వేయడం లాగా ఉంది. నా దశాన ఈ నిశ్చయాత్మక బుద్ధి గల ప్రభువు తన రాజకార్యాలకు న్యాయం చేకూర్చలేడు ఇట్లా నిర్ణయం తీసుకుంటే మాత్రం. ఎంత బాగా చెప్తున్నాడు. నువ్వు ముందు చేయాల్సిన పని తర్వాత, తర్వాత చేయాల్సిన పని ముందు చేస్తే తర్వాత పశ్చాత్తాపడాల్సింది ప్రభువులే. కాబట్టి ఈ విధంగా నీవు ఇప్పటిదాకా చేసినవన్నీ కూడా వ్యర్థమైన పని నువ్వు చేసింది. ఆ యజ్ఞాని కోసం హవిస్సు ఇవ్వడానికి పోయి హవిస్సు ఇవ్వడానికి నిష్ప్రయోజనమైనట్టుగా అలా చేస్తున్నావు నువ్వు పనులు. ఇవన్నీ అనర్థాలు తెచ్చిపెడతాయి. యుక్తాయుక్తంగా ఎరుగిని చేసిన వాడే గొప్పవాడు అవుతాడు. కానీ నేనే బలవంతుడు అనే అహంకారంతో చేస్తే ఎప్పటికైనా కూడా శత్రుపక్షంలో వాళ్ళకి కోపం తెప్పించావు ఇప్పటికే. కాబట్టి దానివల్ల నీకు అనాలోచితమైన ఆలోచన వల్ల మన రాజ్యానికే కీడు వస్తుంది, ప్రాణాపాయం వస్తుంది.
కాబట్టి ఈ సీతాభరణ కార్యం మాత్రం విషమిశ్రితమైన మాంసం వలె ఉన్నది. విషంతో కూడా మాంసం తిన్నట్టే ఇది ప్రాణాపాయంగా ఉంది. శ్రీరాముడు నిన్ను చంపకుండా వదిలిపెడతాడా? నీ అదృష్టం బాగుంది కాబట్టి ఇప్పటిదాకా వదిలిపెట్టాడు, ఇప్పటికే చంపేసిండు అసలు వాడు శ్రీరాముడు. కానీ నువ్వు వ్యవహరించిన తీరు మాత్రం అనుచితమైంది. కానీ మహారాజా, నేను నీ తమ్ముడుగా ఒక మాట చెప్తున్నాను, నువ్వు విచారించవద్దు, దుఃఖించవద్దు. నేను నా ప్రాణం ఉన్నంత వరకు నేను మాత్రం నీకు సహాయం చేస్తాను. ఎలా? నేను జీవించి ఉండగా నీకు భయమే అవసరం లేదు. నేను శత్రువుని చీల్చి చెండాడుతాను, ఆ రామలక్ష్మణుని సంహరిస్తాను. రాముడు ఒక బాణం వేసే లోపలే, రెండో బాణం వేసే లోపలనే అతను సంహరించేస్తాను. ఆ వానర సైన్యాన్ని అంతా తినేస్తాను అసలు. వాళ్ళెంత నా దృష్టిలో, నేను ఇంద్రుడు మొదలైన వాడే నా ముందు గజగడ వణికిపోతారు. నేను ఇద్దరు రణరంగంలో పోయి ఒక్కసారి గర్జించి నేను గాని నా పరిగలతో గాని యుద్ధానికి దిగితే నా ముందు నిలబడే వాడు ఎవ్వరు లేరు అసలు. అలాంటప్పుడు నాకు భయమేలా? నాకు భయం ఎందుకు? నీవు భయపడవద్దు. నీవు హాయిగా నిశ్చింతగా మద్య మాంసాలు పుచ్చుకుంటూ నీ యథేచ్ఛగా జీవించు. నువ్వు సుఖంగా ఉండు. నేనున్నంత వరకు నీకేం ఇబ్బంది లేదు. ఆ రామలక్ష్మణుడు మరణించిన తర్వాత సీత శాశ్వతంగా నీదైపోతుంది. ఇదే నా మాట అని చెప్పాడు. ఇదంతా వినంగానే రావణాసురుడి కోపం వచ్చింది. ఎందువల్ల? అతను తప్పు చెప్పాడు కదా, అందరూ కోపం వచ్చేసింది. ఆ విషయాన్ని కనిపెట్టాడు మహాపార్శ్వుడు. అతడు వెంటనే లేచి మాట్లాడుతున్నాడు. ప్రభు, ఇప్పుడు మీరు ఎటువంటి వాళ్ళు, మీరు ఈ విధంగా చేసింది మాట్లాడుతున్నారేంది అని మాట్లాడుతున్నాడు. పెద్ద పులులు, క్రూర మృగాలు, విషసర్పాలతో కూడిన దుర్గమైన ఈ లంకా నగరంలో ప్రవేశించేవాడు ఎవరు అసలు? మాకు ముల్లోకాలకు నువ్వే ప్రభువు అసలు. నిన్ను శాసించగల వాడు ఎవరన్నా ఉన్నారా అసలు? నువ్వెందుకు భయపడుతున్నావు అసలు? భయపడాల్సిన అవసరమే లేదు. శత్రువుల్ని పాదములతో అణగతొక్కి పారేస్తావు. ఆ రాజకుమారి అయిన సీతతో క్రీడింపు అసలు. అది చెప్తున్నాడు వాడు. కోడిపుంజు బలాత్కారంగా కోడిపెట్టును అనుభవించినట్టుగా ఆ సీతాదేవిని అనుభవించు. ఆ విధంగా చేస్తే నీకు ఎటువంటి ఆపద రాదు అసలు. అప్పుడు నువ్వు నీ కోరిక నెరవేరుతుంది అసలు. ఇంత ఎవరు కూడా నిన్ను సమర్థవంతంగా వచ్చి నిన్ను ఎదుర్కొనే వాళ్ళు ఎవ్వరు లేరు. నిన్నెవరు ఆపగల వాళ్ళు ఎవరు లేరు. యథేచ్ఛగా జీవించు అని చెప్పేశాడు. ఈ రణరంగంలో ఇంద్రుడే వచ్చినా కూడా వజ్రాయుధం తీసుకొని వాడు కూడా మా ముందు నిలబడలేడు. కుంభకర్ణుడు ఇంద్రజిత్తు ఉండగా వాళ్ళిద్దరి ముందు నిలబడ వాళ్ళు ఎవ్వరు లేరు అసలు. కాబట్టి ఈ చతురోపాయాల్లో కూడా దండోపాయం ఒకటే ఇప్పుడు ఆచరించవలసింది. అంతే, ఇక జరిగిపోయింది కదా, దాన్ని మార్చలేక కాబట్టి ఇంకా దండోపాయం ఒకటే మిగిలిపోయింది. కాబట్టి అదే చేద్దాం. కాబట్టి నువ్వు శత్రువుని చూసి మేము నిగ్రహిస్తాము, నువ్వేమి దిగులు పడాల్సిన అవసరం లేదు, సందేహం లేకుండా ముందుకు వెళ్ళమని చెప్పి మాట్లాడుతున్నాడు.
ఇట్లా పలికేసరికి ఆ రావణాసురుడికి చాలా ఆనందం అయిపోయింది. ఎందువల్ల తనకు అనుగుణంగా మాట్లాడాడు కదా. వెంటనే చెప్తున్నాడు, ఓ మహాపార్శ్వ, కానీ నాకు చిన్న విషయం జరిగింది. ఒకప్పుడు నేను చాలా కాలం క్రితం ఒక చిన్న సంఘటన జరిగింది. అదేంటంటే, బ్రహ్మదేవుని అనుగ్రహం కోసంగా పుంజిక స్థల అనే ఒక అప్సరస స్త్రీ పోతూ ఉంటే ఆకాశంలో నేను ఆమెను మోహించి ఆమెను బలాత్కారంగా అనుభవించాను. ఆమె పోయి బ్రహ్మదేవుని మొరపెట్టుకున్నది. ఆ బ్రహ్మదేవుడు నన్ను పిలిచి, రావణ, ఈ క్షణం నుండి నువ్వు పరస్త్రీని గాని బలవంతంగా అనుభవించో నీ తల 100 ముక్కలవుతుంది అని చెప్పి నన్ను శపించాడు. అంత ఆ శాపం వల్లనే ఇప్పటిదాకా నేను సీతాదేవి జోలికి పోవడం లేదు. అసలు విషయం చెప్పేశాడు. కాబట్టి కానీ నేను సముద్రం వలె శక్తిమంతుణ్ణి, నా గమనం వాయువేగం లాంటిది. శ్రీరాముడి నన్ను నా గురించి తెలియక వస్తున్నాడు, దండెత్తి వస్తున్నాడు. ఇంకా పర్వత గుహలో సుఖంగా నిద్రిస్తున్నటువంటి సింహాన్ని నిద్రలేపినట్టుగా, మృత్యుదేవతను పట్టుకున్నట్టుగా, భయంకరంగా మృత్యుదేవతను పట్టుకునే విధంగా ఆ రాముడు నా మీదకి వస్తున్నాడు. నిజానికి నా దగ్గర నా బలానికి తట్టుకోలేడు. నా మీద దండెత్తి వచ్చిన వాళ్ళు ఎవరు? అందులో మానవ మాతుడు బతకను కూడా బతకలేడు. ఎట్ట మాట్లాడుతున్నాడు? వజ్రతుల్యమైన నా బాణం క్షణముల్లో రాముని పరితపింపచేయును. ఉదయించుతున్న సూర్యుడు ప్రాతకాల నక్షత్రముల కాంతి వలె అపారమైన సైన్య సంపద నేను రాముని బలములను నిర్వీర్యం చేస్తాను. ఇంద్రుడు గాని పాశహస్తుడైన వరుణుడు గాని యుద్ధం నన్ను ఎదిరింపజాలదు. ఇది వరలో కుబేరుని అంతటి వాడే నేను నా బలపరాక్రమంతో ఎదిరిస్తుంది, ఇక వీడి రాముడెంత నా ముందు అని మాట్లాడాడు. ఇవంతా మాట్లాడుతుంటే కుంభకర్ణుడు, మహాపార్శ్వుడు వీళ్ళు మాట్లాడిన మాటలు, రావణాసురుడు మాట్లాడిన మాటలంతా విని విభీషణుడు లేచాడు. మహారాజా, సీతాదేవి మహాసర్పం వంటిది, మీ మేలు కోరి చెప్తున్నా అని చెప్పి వినయంగా చెప్తున్నాడు. వాడి అయిన కూరలు గలది, 5 వేళ్ళుని మహాసర్పం యొక్క పడగలలాగా ఉన్నాయి ఆమెకి. అటువంటి ఆమెను మెడకు చుట్టుకున్నావు నువ్వు తీసుకొచ్చుకొని. ఆమె వల్ల మన లంకా నగరానికి చోటు లభిస్తోంది. కాబట్టి రామునికి అప్పగించుట ఎంతైనా సముచితం. లేదంతో ఆయన బాణములే వజ్రాయుధం లాంటివి, అవి మన ముందు తిరుగులేనివి, వాయువేగం గలవవి. అట్టి వాడి నా బాణములు రాక్షస ప్రముఖుల యొక్క శిరస్సును ఖండించి పారేస్తాయి. కాబట్టి రాజా, నీవు గాని, కుంభకర్ణుడు గాని, ఇంద్రజిత్తు గాని, మహాపార్శ్వుడు, మహోదరుడు, కుంభ నికుంభులు, అట్లే మహాకాయుడు మొదల వారెవ్వరు కూడా ఆ శ్రీరాముని ముందు రణరంగంలో నిలవలేరు. నీవు సూర్యుని అండచేరినను, వాయువు శరణు కోరినను, ఇంద్రుని నీడలో చేరినను, మృత్యుదేవతని ఆశ్రయించినా కూడా కడకు ఆకాశ మండలాన్ని గాని పాతాళ లోకాన్ని గాని దాక్కున్నా గాని ఆ శ్రీరాముని యొక్క బాణాహుతికి నువ్వు ఆహుతి కాక తప్పదు.
ఇట్లా మాట్లాడేసరికి విభీషణుడు అలా మాట్లాడేసరికి ప్రహస్తుడు లేచాడు. ఇదే ఏ విధంగా భయంతో మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకా చెప్తా, మాకు దేవతల వలన కానీ దాన వలన కానీ మాకు భయమేలా? యక్ష గంధర్వ కిన్నెర కింపురుష ఎవరైనా సరే మాకు భయమే లేదు. ప్రహస్తుడు మాట్లాడుతున్నాడు. మేము ఆఖరి గరుత్మంతుడు వచ్చినా మేము భయపడము. మా ఇంకా ఒక్క రాజకుమారుడైన ఈ రాముడెంత అని మాట్లాడాడు. విభీషణుడు అర్థమైపోయింది, వాళ్ళందరూ రావణాసురుడి శత్రువులుగా మారారనే విషయం అర్థమైపోయింది ఆయనకి. అందుకని ఆయన ప్రియవచనం మళ్ళీ మాట్లాడుతున్నాడు. ప్రహస్త, అధర్మవర్తునకు స్వర్గప్రాప్తి ఎట్లు లభిస్తుంది? నీవును రాజైన రావణుడు కూడా మహోదరుడు గాని కుంభకర్ణుడును రాముని విషయం పలికినట్లుగా జరుగనే జరగదు. నౌక లేని వాడు మహాసముద్రం దాటలేనట్టుగా నీవు గాని నేను గాని రాక్షస ప్రముఖులు ఎవరు గాని కూడి వచ్చినా సరే ఆ శ్రీరాముని వధింపజాలము, ఇది అసాధ్యం. ఇలా చెప్తున్నాడు మాటలు. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశమును అవతరించిన వాడు, ధర్మాత్ముడు, ధర్మనిరతుడు, రణకోవిదుడు. ఆయన యుద్ధరంగంలో మహానైపుణ్యం కలవాడు. మనకు రాజకుమారుడు, రణకోవిదులైనటువంటి రాజకుమారుడు అతను. విరాధుడు, కబంధుడు, వాలి అటువంటి ప్రముఖులనే సంహరించి పారేశాడు. ఇంకా మనమెంత ఆయన దగ్గర? అట్టి మహావీరుడు అతను. అతని బాణములు తీక్షణమైనటువంటివి, అవి సూటిగా సాగిపోతాయి, రెక్కలు కలిగి వేగంగా పోతాయి. అటువంటి వాటిని నిరోధించడం ఎవరితరం కాదు. మీరు అనుకుంటున్నారు వేగంగా వాడిగా వేయగలిగిన బాణాలు అతని దగ్గర ఎన్నో ఉన్నాయి. అటువంటి వాడిని తప్పించుకోవటం మాత్రం అసాధ్యం. ఎంత బాగా చెప్తున్నాడు ఆ విభీషణుడు. బాగా కూర్చోబెట్టి ప్రియవచనం పలుకుతున్నాడు, చెప్తున్నాడు. మెక్కిలి బలసిన త్రిశీర్షుడు గాని, కుంభకర్ణుడు గాని, అతని కుమారుడు నికుంభుడు గాని, ఇంద్రజిత్తు గాని, నువ్వు గాని, కడకు రాక్షస రాజైన రావణుడు గాని రణరంగంలో ఇంద్రతుల్యుడైన శ్రీరామచంద్రుని మాత్రం నిరోధించగల సమర్థులు ఎవరూ లేరు ఇక్కడ. కాబట్టి రాక్షసుడైన రాజైన ఈ రావణుడు వ్యసనములకు లోనైనాడు. సహజంగానే తీవ్రమైన స్వభావం కలవాడు. ఇతడి మెందు వెనకలు ఆలోచించకుండా ఈ కార్యానికి పూనుకున్నాడు. పైకి మిత్రులుగా కనిపిస్తున్నారు కానీ మీరంతా రాజుకు శత్రువులాగా వ్యవహరిస్తున్నారు. అతను మిమ్మల్ని నమ్ముకొని ఆ రాక్షస వినాశాని కోసంగా ఇతను ప్రయత్నిస్తున్నాడు, మిమ్మల్ని నమ్ముకొని. శ్రీరాముతో వైరము దిగిన ఇతడు ఒక మహా విషసర్పాన్ని మెడకు చుట్టుకున్నట్టు వాడేవాడు. ఈ సర్పం యొక్క శరీరం విశాలమైంది, 1000 పడగలు గలది, భయంకరమైంది అది. అటువంటి దాన్ని ఇతను చుట్టుకున్నాడు ఈ రావణాసురుడు. కాబట్టి రావణ ప్రభు వల్ల సమస్త ప్రయోజనం పొంది ఉన్నారు మీరంతా. కానీ ఈ రోజు మీరు ఎందుకు ఆయనకి హితవచనాలు పలకడం లేదు?
ఆయన మిత్రులు కనుక మీరు అది కఠినమైన విషయమైనా చెప్పి తీరాలి. ఎందుకంటే ఆపద సమయంలోనే కదా మీరందరూ ఆయనకు అండగా ఉండాల్సింది. కానీ ఇప్పుడేలా ఇలా పలుకుతున్నారు మీరంతాను అని చెప్తున్నాడు. ఆత్మీయులైన వాళ్ళు బలవంతంగా అయినా సరే రక్షించి తీరాలి కాబట్టి ఆయనకు బలవంతంగా నీతి విషయాలు చెప్పాలి మనం. అటువంటిది మీరు ఎటువంటి అతను వెళ్తున్న దారి మంచిది కానప్పుడు లాగేసి లాక్కోరావాలి వెనక్కి, కానీ అలా చేయడం లేదు. ఎందుకు ఇట్లా అనుచితమైన మార్గంలో మీరు ప్రవర్తిస్తున్నారు అని అడుగుతున్నాడు. ప్రమాదకర శ్రీరాముడే ఒక సముద్రం వంటి వాడు. సముద్రాన్ని దాటి వచ్చేది ఆయన సముద్రం వంటి వాడు. అతను మనల్ని ముంచి వేయక ముందే, ఈ లంకా నగరాన్ని బడబాగ్నిలో ముంచక ముందే మీరు మేల్కొనండి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఈ లంకా రాజ్యం క్షేమం కోరి బంధుమిత్రులతో కూడా ఈ రాజు యొక్క శుభాన్ని ఆశించే వాళ్ళైతే మీరంతా కూడా ఈ మంచి మాటలని చెప్పండి రాజుకు. అంతే తప్ప ఈ విధంగా అధర్మ పద్ధతిలో ఆ శ్రీరాముని భార్యను వశపరుచుకోమని చెప్పి చెప్తున్నారే, నిజానికి శ్రీరాముని యొక్క భార్యను ఇప్పుడు ఆయనకు అప్పగించడమే మంచి పద్ధతి. ఇది ముమ్మాటికి నిజం, ఇదే చేయాల్సిన పని. ఉత్తమమైన మంత్రి అయితే ఇటువంటి శత్రువులు ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో మహారాజు తగిన సలహా ఇస్తారు. కాబట్టి ఈ విధంగా ఇరుపక్షాల యొక్క మేలు కోరి మన రాజ్యానికి వచ్చే అవతల వారి బలపరాక్రమాలు తెలుసుకొని మనం ఎలా ఉండాలో తెలుసుకొని ప్రవర్తించడమే గొప్ప యుద్ధ నీతి అని చెప్పి చెప్పేశాడు. చెప్పంగానే ఇంద్రజిత్తు లేచాడు. ఆయన కోపం వచ్చేసింది ఈ విభీషణుడు మాట్లాడే మాటలకి. ఎంత కటువుగా మాట్లాడుతున్నాడు. ఓ పేతండ్రి, నీ ఒక పిరికి వాని వలె, ఒక అసమర్థుడి వలె మాట్లాడుతున్నావు. మన పౌలస్త్య వంశంలో ఇంతటి బీరు, ఇంతటి పిరికివాడు ఎలా పుట్టావు నువ్వు? ఒకవేళ అట్టివాడు జన్మించను నీ వలె ఇట్లు పలకలేడు, ప్రవర్తించి ఉండరు. తండ్రి మహారాజా, మన వంశం వారిలో బలపరాక్రమములు, ధైర్య సాహసాలు, స్వాభిమానము, రోషము లేనివాడు నీ తమ్ముడు ఈ విభీషణుడు ఒక్కడే ఉంటాడు, ఇంకెవరు ఉండరు. పిరికివాడైన ఓ విభీషణ, మానవ మాత్రైన రాజకుమారుల ముందు మన ముందు వాళ్ళెంత రాజకుమారులు? మనలో ఒక సామాన్య రాక్షసుడు కూడా వారిని నలిపి పిండి చేసి చంపేస్తారు. నువ్వు భయపడటమేమి కాక అనవసరంగా మమ్మల్ని ఎందుకు భయపెడుతున్నావు? నువ్వు భయపెడతాం కాదు, మమ్మల్ని భయపెట్టేస్తున్నావు నువ్వు. నేను త్రిలోకాధిపతి దేవేంద్రుణ్ణి రాజ్య భ్రష్టుణ్ణి గావించాను, బంధించి పారేశాను. అటువంటిది నాకెంత ఈ రాముడెంత నా ముందు? నేను పట్టుబట్టి ఐరావతాన్నే దాని యొక్క దంతాలు పీకి అవతల పారేశాను. అటువంటి దేవతల్నే గడగడలాడించిన వాడిని. ఆ సమయంలో దేవతలు వచ్చి కూడా ఇంద్రుని రక్షించలేదు అసలు. అట్టి మహావీరుడైన నాకు సామాన్య మానవులైనటువంటి ఈ రామలక్ష్మణులు ఎంత, వాళ్ళు నా ముందెంతటి వాళ్ళు. శత్రువులను ఎదిరింప శక్యం కాని పరాక్రమం ఉన్న ఇంద్రుని ఎంతటి వాడు కూడా బలశాలి అయిన ఇంద్రజిత్తు పలికిన మాటలు విన్న పిమ్మట అందరూ మేటి విభీషణుడు అర్థవంతమైన పలుకులు ప్రవచించెను.
ఆ విధంగా లేచి తోలనాడుతూ మాట్లాడుతున్నాడు పాపం ఆయన్ని. మాట్లాడేసరికి ఒక్కసారిగా విభీషణుడు కూడా కోపం వచ్చేసింది ఆయన మాట్లాడిన మాటలకి. నాయన ఇంద్రజిత్తు, నువ్వు ఇంకా బాలుడివి, నీకు బుద్ధి బలం చాలదు, నీకు ఇప్పుడు కర్తవ్య కర్తవ్యములు నిర్ణయించే శక్తి లేదు. నీవు ఇట్లా అర్ధరహితంగా పలుకుట వలన ఆత్మ వినాశం సంభవిస్తుంది. ఇంద్రజిత్తు, రావణునకు వినాశం తప్పదు అని శ్రీరాముని నుడివిన మాటలు వినియు భ్రమలో మునిగి నీవిటు తలంచున్నావు. కానీ రావణుడు జయించడం, రావణుడు చెప్పాడు కానీ రావణుడు జయిస్తా అని అది సాధ్యమయ్యే విషయం కాదు అసలు. దీన్ని బట్టి చూడగా రావణుని వినాశంకే నువ్వు కూడా కోరుచున్నావా ఏమి? నీవు మిత్రుని రూపంలో ఉన్న ఆత్మీయుడు అనుకుంటున్నాను. వాస్తవంగా నువ్వు శత్రుడు, నువ్వు బాలుడవైన దుస్సాహసకుడు, నువ్వు బుద్ధి భ్రష్టుమై ఇటు పలుకుతున్నావు కనుక నీవు వజ్రుడవే. ఇట్టి నేను ప్రముఖులైన మేధావుల సమావేశం పిలిపించినందుకు ఆ రావణుడు కూడా దండనార్హుడే. అసలు ఇట్లాంటి సమావేశం నిన్ను నీలాంటి వాడిని పిలవకూడదు. ఇంద్రజిత్తు, నువ్వు మూఢుడవు, ప్రతిభ వినయము లేనివాడవు, క్రూర స్వభావం కలవాడవు, తెలివి తక్కువ వాడవి, దుర్మాత్ముడవి, దురాత్ముడివి, మూర్ఖుడవి, మిగుల దుర్బుద్ధివి. నీవు బాల్య చాపల్యం ఇట్లా పలుకుతున్నావు. శ్రీరాముని బాణముల గురించి నీకేమాత్రమూ తెలియదు, తెలియక మాట్లాడుతున్నావు నువ్వు. అవి ఎటువంటి తేజోవంతమైనవో, మృత్యుదేవతకు సమానమైనవో నీకు తెలియదు. అప్పుడు మళ్ళీ రావణాసురుడు అంటున్నాడు, మహారాజా, వివిధముల సంపదలు, రత్నములు, విలువైన నగలు, దివ్యమైన వస్త్రాలు, చిత్ర విచిత్రమైన మణులను కానుకలుగా సమర్పించైనా సరే సమర్పిస్తూ సీతాసాధ్విని శ్రీరామునికి ఇచ్చుటే ఉత్తమమైన పద్ధతి. ఆయనకు అప్పగించడమే మంచిది. నేను మనకు క్షేమము, మన లంకా నగరానికి క్షేమము, మనం అందరం ప్రశాంతంగా ఉండాలంటే ఇదొక్కటే మార్గం అని చెప్పి ఒక్కి ఒక్కి వక్కాణిస్తున్నాడు ఆయన, నొక్కి వక్కాణిస్తున్నాడు. ఎంత బాగా చెప్తున్నాడు విభీషణుడు. ఎన్ని మాటలు చెప్పినా ఇంద్రజిత్తు చాలా కోపంగా ఆయన్ను తోలనాడాడు. అనడంతో ఈ 15వ సర్గ పూర్తయిపోయింది. మనం 16వ సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి. రామార్పణం.